హాయ్ ఫ్రెండ్స్, దానిమ్మ సాగులో కాపు వదిలిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అలాగే మనకు ప్రూనింగ్ చేసిన తర్వాత మంచి ఫ్లవరింగ్ రావాలంటే, మంచి ఫీమేల్ ఫ్లవర్స్ రావాలంటే ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే బ్లైట్ రాకుండా ఉండాలంటే ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించినప్పుడు మనకు కాయ పూర్తయ్యేంత వరకు కూడా బ్లైట్ కానీ ఆంత్రాక్నోస్ కానీ రాకుండా ఉంటుంది. అలాగే మనకు ఈ బ్లైట్ ఆంత్రాక్నోస్తో పాటు అత్యధికంగా బాధ సమస్యలు వచ్చేసి తామర పురుగులు, అలాగే నల్లి, ఈ రెండు కూడా మనకు ఎక్కువగా అటాక్ చేస్తుంటాయి. వీటిని కంట్రోల్ ఏ విధంగా చేసుకోవాలి, అసలు మనం స్టార్టింగ్లో చేసేటువంటి మేనేజ్మెంటే పంటకాలం మొత్తాన్ని డ్యామేజ్ చేస్తాను మీలో ఎంతమందికి తెలుసు? అయితే దానిమ్మ అనేసరికి ప్రతి ఒక్కరూ కనీసం రెండు మూడు లక్షల పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారు. కానీ ఒక లక్ష లోపు పెట్టుబడితో మన దానిమ్మ సాగు చేయొచ్చని మీలో ఎంతమందికి తెలుసు? హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతన్నకు నేను ఈ వీడియోలో పూర్తిగా దానిమ్మ సాగులో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియో తెలియజేస్తాను. ప్రతి ఒక్క రైతన్నకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. మీకు దిగుబడి ఏమాత్రం తగ్గకుండా అతి తక్కువ పెట్టుబడిలో న్యూట్రిషన్ మేనేజ్మెంట్తో మీకు పంట ఏ విధంగా పండించాలన్నది క్లియర్గా అండ్ స్టెప్ వైజ్గా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. మీకు ఈ వీడియోలో ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా వీడియో చివరిలో నెంబర్ ఇస్తాను. హండ్రెడ్ పర్సెంట్ వీడియో చూసి నాకు ఫోన్ చేసినట్లయితే మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నేను క్లారిఫై అయితే చేస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో మనకు దానిమ్మ సాగు గురించి చెప్తానని చెప్పాను కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ప్రూనింగ్ అయిపోయి జూన్ నెలలో కాపు వదలాలనుకున్న వారికి, మెయిన్గా జూన్ జూలై నెలలో కాపు వదలాలనుకున్న వాళ్ళు ఏం చేసుకోవాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మొక్క గురించి తెలుసుకోండి. ఒక మొక్క, దానిమ్మ మొక్క అనేది ఉందనుకోండి, అది ఎప్పుడైనా సరే ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ జీవైనా సరే మనకు కాలం అనేది మార్పు చెందిన తర్వాత ఆటోమేటిక్గా ఒత్తిడికి గురవుతుంది. దానిమ్మ మొక్కలో కూడా హైపాక్సియా ఉంటుంది, డ్రాట్ స్ట్రెస్ ఉంటుంది, మనకు కోల్డ్ స్ట్రెస్ ఉంటుంది, సెలినిటీ స్ట్రెస్ ఉంటుంది, ఇలా రకరకాల ఒత్తిళ్ళు మొక్కల్లో ఉంటాయి. ఈ ఒత్తిడి అటాక్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకు మేల్ ఫ్లవర్ కంటే కూడా ఫీమేల్ ఫ్లవర్ వస్తుంటుంది. చాలా వరకు యూట్యూబ్లో నేను చూస్తుంటాను ఫ్లవరింగ్, ఇట్లా నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఫ్లవరింగ్ చూపించి ఫ్లవరింగ్ చూడండి బాగా వచ్చిందని చెప్పేసి అంటుంటారు. కానీ దానిమ్మలో మగపూత అనేది ఎక్కువగా రావడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. అలాగే వచ్చిన పూత అనేది స్టార్టింగ్లోనే క్వాలిటీ లేకుండా వచ్చినట్లయితే తర్వాత కాయ సైజుకు రాదు. ఈ రెండు సమస్యలు కూడా పూత రావడం గొప్ప కాదు. దానిమ్మ పంటలో పూత వచ్చిన పూత అనేది క్వాలిటీగా రావాలి. అలాగే సెల్ డివిజన్తో, అత్యధిక సెల్ డివిజన్తో పిందగా మారినప్పుడు మాత్రమే మనకు తర్వాతి దశలో ఫ్రూట్ సైజ్ అనేది ఎక్కువగా వస్తుంది. అంతేగాని మనకు ఈ పూతలోనే క్వాలిటీ లేకుండా వచ్చి సెల్స్ అనేది డివిజన్ సరిగ్గా జరిగి కణ విభజన అనేది సరిగ్గా జరగకుండా పూత వస్తే అది హండ్రెడ్ పర్సెంట్ కాయ హెవీ సైజ్. మీరు తర్వాత సున్నా యాభై రెండు ముప్పై నాలుగు సున్నా సున్నా యాభై ఏది వాడుకున్నా కూడా కాయ అనేది సైజ్ అయితే రాదండి. మనకు మీడియం సైజ్ కాయలోనే వస్తుంది. మనకు కాయ సైజ్ బాగా రావాలంటే పూత దశలోనే సెల్ డివిజన్ అని కణ విభజన అనేది సరిగ్గా జరగాలి. కణ విభజన సరిగ్గా జరగకుంటే ఆటోమేటిక్గా సెల్ కాయ అనేది లావు కాదు. ఇక మనకు నీళ్ళు వేసినాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్కకి నీళ్ళు వేసినాం. నీళ్ళు వేసిన తర్వాత ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలంటే, మొక్క మొదటగా ఒక వాతావరణం నుంచి ఇంకో వాతావరణంలోకి మారుతుంది కాబట్టి అది ఎటువంటి ఒత్తిడికి గురి కాకుండా చూసుకోవాలి. ఈ ఒత్తిడికి గురి కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం ఓఎస్ఏ కానీ లేదంటే ఈ కైటోజన్ కానీ ఇలాంటివి ఫస్ట్ ఆఫ్ ఆల్ సాయిల్ అప్లికేషన్లో ఇవ్వడానికి ప్రయత్నించండి. వీలై వీలు కాకపో వీలు కాని వాళ్ళు స్ప్రే చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ వీడ్ మేనేజ్మెంట్ చేసుకున్న తర్వాత సాయిల్ అప్లికేషన్లో ఇచ్చినట్లయితే మీరు ఇచ్చే ఫస్ట్ దఫా వాటర్లోనే ఈ విధంగా ఇవ్వడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మొక్క అనేది ఒత్తిడి నుంచి రిలీవ్ అవుతుంది. ఒత్తిడి నుంచి రిలీవ్ అయినప్పుడు ఆటోమేటిక్గా మనకు త్రిప్స్ అనేవి మొక్క పైన దాడి చేయవు. మొదటగా వచ్చే త్రిప్స్, ఆ త్రిప్స్ వచ్చిన తర్వాత త్రిప్స్ అనేది మొక్కను డ్యామేజ్ చేసినాక ఆటోమేటిక్గా మనకు మైట్స్, నల్లులు అనేవి మొక్క పైన దాడి చేయడం జరుగుతుంది. అలాగే మనకు కాయ పైన గీతలు రావడం, సొల్లు రావడం, లీఫ్ మైనర్ ఇలా ఇగురు అనేది మాడిపోవడం, ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. దానికి కారణం ఏంటంటే మొక్క అనేది డ్రాట్ స్ట్రెస్ నుంచి. ఇప్పుడు మనకు సింపుల్గా చెప్తా చూడండి, ఒక మనిషికి దెబ్బ తగిలి జ్వరం వచ్చింది, ఆటోమేటిక్గా దెబ్బకు ట్రీట్మెంట్ చేసుకొని డోలో ట్యాబ్లెట్ వేసుకుంటే జ్వరం తగ్గుతుంది. కానీ ఓన్లీ డోలో ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల మా జ్వరం అయితే తగ్గదు. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఏం చేస్తుంటారంటే స్టార్టింగ్లోనే అన్ని రకాల ఫర్టిలైజర్స్ అన్ని ఇస్తుంటారు. అన్ని రకాల ఫర్టిలైజర్స్ ఇస్తే తర్వాతకి ఇవ్వాల్సిన అవసరం లేదంటుంటారు. ప్రతి ఒక్క ఫర్టిలైజర్కి, ప్రతి ఒక్క పెస్టిసైడ్స్కి కూడా ఒక ఫర్టిలైజర్ రిలీజ్ కర్వ్ అనేది ఒకటి ఉంటుంది. అంటే అది ఎంతకాలం పనిచేస్తుందని ఒక లిమిటేషన్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల వరకు మాత్రం ఏ ఫర్టిలైజర్ అయినా పనిచేస్తుంది, అంతకుమించి ఏది పనిచేయదు. కాబట్టి మీరు ముందుగానే అన్ని ఇవ్వడం వల్ల తర్వాత దశలో ఎటువంటి ఉపయోగం ఉండదు. కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇవ్వడం వల్ల మొక్క అన్ని దశల్లో తీసుకుంటుంది. ఇంకొకటి, మనకు కాపుకు రావాలంటే మొక్క కేవలం మొదటి దశలో ఏం చేస్తుంటారంటే క్రాప్ వదిలిన తర్వాత ఫస్ట్ బోరాను పన్నెండు అరవై ఒకటి ఇలా ఇస్తుంటారు. కానీ అది అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఫుడ్ అయితే కాదు. ఎందుకు చెప్తున్నానంటే మొక్కలో కోబాల్ట్, నికిల్ లాంటి అతి చిన్న మెటల్స్తో మొదలుకుంటే నైట్రోజన్, ఫాస్ఫరస్ వరకు అతి పెద్ద మెటల్స్ వరకు కూడా ఉన్నటువంటి అన్ని రకాల ఇరవై రకాల పోషకాలు అనేది హండ్రెడ్ పర్సెంట్ మొక్కకు అవసరం. దాంతోపాటుగా అన్ని రకాల హార్మోన్లు అనేది అవసరం. ఇవన్నీ కూడా సరిగ్గా అందినప్పుడు మనకు మనం స్టార్టింగ్లో చెప్పాను కదా ఈ ఆర్థోసిలిసిక్ యాసిడ్ అని, ఈ ఆర్థోసిలిసిక్ యాసిడ్ కూడా వన్ ఆఫ్ the హార్మోన్గా చేర్చడం జరిగింది, one of the enzyme plant ఎంజైమ్గా చేర్చడం జరిగింది ప్రజెంట్. ఇలా అన్ని రకాలుగా వాడుకున్నప్పుడు మాత్రమే ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది. ఇంకొకటి ఫ్లవరింగ్. ఈ ఫ్లవరింగ్ విషయంలోకి వెళ్ళిపోయినట్లయితే మొక్కకి ఇక్కడ స్ట్రెస్ని రిలీవ్ చేశాం కదా, స్ట్రెస్ రిలీజ్ చేసి స్ట్రెస్ నుంచి విడుదల చేసిన తర్వాత మనకి ఇగుర్లు అనేవి బాగా వస్తాయి. ఇగుర్లు బాగా వచ్చి మనకు మొక్క అనేది నీట్గా వస్తుంది. నీట్గా వచ్చినాక అక్కడ ఆల్రెడీ స్ట్రెస్ని రిలీవ్ చేసాం కాబట్టి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ త్రిప్స్ అనేది రావు. ఒకవేళ త్రిప్స్ వచ్చినా కూడా మనం చిన్న చిన్న మందులు వాడుకున్నప్పుడే కంట్రోల్ అయిపోతుంది. ఇక తర్వాత ఫ్లవరింగ్. ఈ ఫ్లవరింగ్ విషయం విషయానికి వచ్చేసరికి మనకు మే మెయిన్గా మేల్ ఫీమేల్ ఫ్లవర్స్లలో ఈ ఆడపూత ఎక్కువగా రావాలంటే చాలామంది బోరాన్ వాడుతుంటారు. వన్ అండ్ ఓన్లీ బోరాన్ వాడడం వల్ల ఆడపూతలు, జింక్ వాడడం వల్ల ఆడపూతలు అయితే రావు. హండ్రెడ్ పర్సెంట్ మైక్రోబియల్ న్యూట్రిషన్ మేనేజ్మెంట్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క న్యూట్రిషన్ అనేది అందు అందుబాటులో ఉండాలి. మనకు మాలిబ్డినం అనేది లేకుండా అక్కడ నైట్రోజన్ రిడక్షన్ జరగదు. నైట్రోజన్ రిడక్షన్ జరగకుండా ఇక్కడ ఫ్లవరింగ్లో కూడా దాని యొక్క పాత్ర ఉంటుంది కాబట్టి ఫ్లవరింగ్లో చిన్నపాటి పువ్వు అనేది గుడ్డి పూతలాగా రావడం, లేదంటే వీక్గా రావడం, ఇలాంటి సమస్యలు ఉంటాయి. సో అతి చిన్న మొక్కకు అత్యంత తక్కువ అవసరమైన మాలిబ్డినం దగ్గర మొదలు పెడితే కోబాల్ట్, సల్ఫర్, నికెల్ లాంటి మెటల్స్తో మొదలు పెడితే అతి ముఖ్యమైన మెటల్స్ కూడా కావాలి మీకు. ఇక్కడ ప్లాంట్ యొక్క న్యూట్రిషన్ మేనేజ్మెంట్లో చెప్తాను చూడండి. నైట్రోజన్ యూజ్ అవ్వాలంటే మాలిబ్డినం కావాలి, ఫాస్ఫరస్ యూజ్ అవ్వాలంటే మనకు మ్యాంగనీస్ లాంటి ఫర్టిలైజర్ కావాలి. ఇలా మైక్రో న్యూట్రియంట్స్కి ప్రైమరీ న్యూట్రియంట్స్ కూడా కమ్యూనికేషన్ ఉంటుంది. ఇక్కడ ఇవి ఎంజైమ్స్ రిలీజ్ చేసినా అక్కడ వాటిని అవి యూజ్ చేసుకుంటాయి. సో ఇలా ఒక రకమైన షెడ్యూలింగ్ ఉంటుంది. కాబట్టి న్యూట్రిషన్ మేనేజ్మెంట్లో స్లర్రీ వాడుకోండి. అయితే ఈ స్లర్రీ విషయంలో కూడా చిన్న కన్ఫ్యూజన్ ఏంటంటే చాలామంది ఫాస్ఫరస్ సాలబులైజింగ్ బ్యాక్టీరియాస్ తోటి స్లర్రీ చేస్తుంటారు. ఓన్లీ ఫాస్ఫరస్ సాలబులైజింగ్ బ్యాక్టీరియాస్ తోటి స్లర్రీ చేయడం వల్ల ఉపయోగం ఉండదు. ఎందుకు ఉండదంటే ఫాస్ఫరస్ సాలబులైజింగ్ బ్యాక్టీరియాలో ఎక్కువ మోతాదులో ఫాస్ఫరస్ మాత్రమే అందుతుంది. దాంతోపాటుగా కొన్ని ఎంజైమ్స్ అన్ని న్యూట్రిషన్ అందుతాయి, అంటే అది కొంతవరకు మాత్రమే, పర్ఫెక్ట్గా కాదు. కొన్ని రకాల ఎంజైమ్స్ మాత్రమే మొక్కకు అందుతాయి. కాబట్టి స్లర్రీ తయారు చేసుకునేటప్పుడు మైక్రోబియల్ కన్సోరియా తోటి, ఇప్పుడు మనం ఇచ్చే ఈపీబీ కల్చర్ తోటి స్లర్రీ తయారు చేసుకుంటే మీకు ఫాస్ఫరస్ సాలబులైజింగ్ బ్యాక్టీరియా ఖర్చులోనే ఇది కూడా వస్తుంది. కాబట్టి సేమ్ ప్రైస్ అన్ని రకాల న్యూట్రిషన్ అందుతుంది. సో ఇది వాడుకోండి. దీన్ని వాడుకోవడం వల్ల మీకు మైక్రోబియల్ కన్సోరియా అనేది ఖచ్చితంగా టోటల్గా మొక్కకు అందుతుంది. దీనివల్ల ఫీమేల్ ఫ్లవరింగ్ వస్తుంది. ఫీమేల్ ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత మనకు ఈ బ్లైట్ విషయంలోకి వచ్చినట్లయితే బ్యాసిలస్ సబ్స్టిల్స్, నేను ఇచ్చేటటువంటి బ్యాసిలస్ సబ్స్టిల్స్ మాత్రమే పనిచేస్తాయి. దీనికి ఎటువంటి ఫంగిసైడ్స్ అయితే వాడుకోవాల్సిన అవసరం లేదు. నేను చెప్పే మేనేజ్మెంట్లో జీరో పర్సెంట్ ఫంగిసైడ్స్, ఎటువంటి ఫంగిసైడ్స్ అయితే అవసరం లేదు. ఎటువంటి ఫంగిసైడ్స్ అవసరం లేకుండానే పంట అనేది పండించుకోవచ్చు. మనకు బ్లైట్ ఆంత్రాక్నోస్కి మేము ఇచ్చేటువంటి స్లర్రీ మరియు ఈ యొక్క బ్యాసిలస్ సబ్స్టిల్స్ స్ప్రే చేసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుంది. నేను ఒక ప్రతి ఒక్క రైతన్నకు అతి తక్కువ పెట్టుబడిలో అత్యంత తక్కువ ధరలో మీకు ప్రతి ఒక్క ఫర్టిలైజర్ నేను అందిస్తాను. ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలన్న పూర్తి వివరాలను మీకు తెలియజేస్తాను. ఇంకొక విషయం చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ ఒక దోమకి త్రిప్స్కి తప్పితే మీరు ఎటువంటి మందు కొనాల్సిన అవసరం లేదు బయట. అంత సింపుల్గా నేను మీకు పంట పూర్తయ్యేలాగా చెప్తాను. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇంకొకటి కన్సల్టెన్స్ కన్సల్టెన్స్ అంటున్నారు కదా, నేను మీ తోటకి నా వల్ల నేను మేనేజ్మెంట్ చెప్పిన తర్వాత ఏమైనా ప్రాబ్లం ఉంటే నేను నా సొంతంగానే వస్తాను మీ ఫీల్డ్కి. హండ్రెడ్ పర్సెంట్ నా సొంతంగానే వస్తాను. ఎందుకంటే నేను చెప్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫీల్డ్కి కూడా రావాల్సిన అవసరం మీకు రాదు. ఆ డబ్బుతో మీరు ఒక రెండు ఎకరాల మేనేజ్మెంట్ చేసుకోవచ్చు. కాబట్టి ఆలోచించుకోండి. ఖచ్చితంగా నేనైతే హామీ ఇవ్వగలను మీకు. మంచి పంట తీయడానికి, నాణ్యమైన పంట తీయడానికి తెలుగు యువరైతు టీం ఎల్లప్పుడూ సహకారం అందిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క రైతు నాకు నమ్మకం ఉంటే మాత్రం ఖచ్చితంగా మా మేనేజ్మెంట్లో చేసుకోండి. మీకు దిగుబడి తగ్గకుండా, పెట్టుబడి పెరగకుండా, నాణ్యమైన లాభాల బాటలో మనం నడిచే విధంగా పూర్తి కన్సల్టెన్స్ అనేది తెలుగు యువరైతు టీం మీకు ఇస్తుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.